చావు తప్పదు, ఏదో ఒక రోజున చచ్చిపోతాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు? ఇది కోటి వరహాల ప్రశ్న. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడో కురిసినటువంటి వర్షం ఇదిగో చెరువులోకి వచ్చి అదంతా వరదలు వరదలుగా పోయి సముద్రంలో కలుస్తుంది. దాని గమ్యం అది. మరి మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన గమ్యం ఏమిటి? మనం ఎక్కడికి వెళ్తున్నాం? మన స్థితి ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు ఆయన చెప్పారు కదా, ఆయన పరలోకం నుండి లోకానికి దిగొచ్చాడు, మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఇదిగో నేను పరలోకం నుండి దిగొచ్చేసాను, నేను మిమ్మల్ని పరలోకానికి తీసుకుని వెళ్తాను, అక్కడ సదాకాలం మిమ్మల్ని నాతో కూడా నా రాజ్యంలో నేను వారసులుగా నేను నివసింపజేస్తాను. మిమ్మల్ని నివసింపజేయడమే కాదు, నా మహిమలో పాలిభాగస్తులుగా చేస్తానన్నాడు ఆయన. ఆ మహిమ రాజ్యానికి మనం అందరం వెళ్ళాలంటే ఒకే ఒక అర్హత ఉంది. కాలేజీ చేయాలంటే టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, డిగ్రీకి వెళ్ళాలంటే ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి. మరి పరలోకం వెళ్ళాలంటే మనం ఏం పాస్ కావాలి? ఏం పాస్ కావాలంటే యేసునందు విశ్వాసం ఉంచితే చాలు, ప్రభునందు నమ్మకం ఉంచితే చాలు. ఆయన దేవుడు, నా ప్రభు, నా రక్షకుడు, నా కోసం ప్రాణం పెట్టాడు అని మీరు నమ్మితే చాలు ప్రియులారా, తప్పకుండా దేవుని రాజ్యానికి మాతో పాటు మీరు చేరతారు. మీరు, మేము, మనం సదాకాలం కలకాలం. మీరేమో పాలేరులో, మేమేమో కారిపల్లిలో అన్నట్టు కాదు, ఒకటే రాజ్యంలో ఒకే చోట మనం అందరం ఉంటాం రేపు. అలాంటి రాజ్యంలో ఉండాలంటే కేవలం దీనికి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, నమ్మకం ఉంటే చాలు. యేసు నా దేవుడని, యేసు నా ప్రభు అని, రక్షకుడని నమ్మితే తప్పకుండా మీ జీవితంలో రక్షణ భాగ్యాన్ని దేవుడిస్తాడు. ఆయన బిడ్డలుగా మార్చుకుంటాడు. మంచి ఆరోగ్యాన్ని, శాంతిని, సమాధానాన్ని ఇస్తారు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.